మెగాస్టార్ చిరంజీవి నటించిన politician action entertainer Godfather October 5న దసరా కానుకగా రిలీజ్ కానుందనే విషయం తెలిసిందే. అయితే ఈ తేదీన రిలీజ్ కావటం సాధ్యం కాదని, గాడ్ ఫాదర్ పెండింగ్ లో పడే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. అందుకనే ఇంతకాలం ప్రమోషన్స్ నే స్టార్ట్ చేయలేదనే వాదన ఉంది. రీసెంట్ గా చిరంజీవి రిలీజ్ చేసిన నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను, కానీ రాజకీయం నాకు దూరంగా లేదు అనే ఆడియో టాప్ ట్రెండింగ్ లో ఉంది. గాడ్ ఫాదర్ పై బజ్ ని క్రియేట్ చేసింది. అయినప్పటికీ మూవీ టీం ఇంకెలాంటి ప్రమోషన్స్ ని షురూ చేయలేదు. దాంతో గాడ్ ఫాదర్ రిలీజ్ పెండింగ్ లో పడుతుందనే వాదనకు బలం చేకూరింది. దీనికి తోడు ఈ వాదనని దృఢపరిచే మరొక సమాచారం వైరల్ అవుతోంది. గాడ్ ఫాదర్ చిత్రంలోని ఒక ఐటమ్ సాంగ్ ఇంకా పెండింగ్లోనే ఉందనే సమాచారం చిరు ఫ్యాన్స్ కి ఆందోళన కలిగిస్తోంది. 2 వారాల్లో రిలీజ్ ఉండగా ఇంకా సాంగ్ పెండింగ్ ఏంటండి బాబు అని వాపోతున్నారు. ఈ ఐటమ్ సాంగ్ని ముంబైలో షూట్ చేసేందుకు ప్లాన్ చేశారని తెలుస్తోంది. బింబిసార ఫేమ్ వారినా హుస్సేన్ ఐటమ్ భామగా సందడి చేయనుందట. ఈ పాట ఎప్పుడు షూట్ చేస్తారో, ట్రైలర్ ఎప్పుడు కట్ చేస్తారో, గాడ్ ఫాదర్ని పెండింగ్ కాకుండా ఎలా రిలీజ్ చేస్తారు అనే ఆందోళనతో తెగ సతమతమవుతున్నారు మెగా ఫ్యాన్స్.